ఓకే, ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు.
వందనాలు.
షారోన్ ప్రార్థన మందిరం కాళ్ళకూరు శుభాలు తెలియజేస్తున్నాం. మన మధ్యలో రామారావు గారు ఉన్నారు. 40 సంవత్సరాల నుంచి భయంకరమైన త్రాగుబోతుగా ఉంటూ కుటుంబంలో ఇంచుమించు ఆరుగురు పనిచేసిన డబ్బులు కూడా తాగేసి పాడు చేసే పరిస్థితిలో ఉన్నారు.
ఉండేవారు.
దేవుడు అద్భుతమైన రీతిలో ఆ త్రాగు నుండి ఒక్క క్షణంలో విడిపించి మరి చక్కగా ప్రభు నమ్ముకుని ప్రభులో ఉండటానికి కృప చూపించాడు. మానేసిన తర్వాత చక్కని బిల్డింగ్ కట్టుకున్నారు. కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఆ సాక్ష్యం ఏంటో వారి నోట విందాం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనైనా మీ అందరికీ వందనాలు. అమ్మగారికి అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు. నేను పెద్ద తాగుబోతునండి, 40 సంవత్సరాల నుంచి తాగేవాడిని. అమ్మగారు వచ్చి, బాబు నేను ప్రార్థన చేస్తాను, నువ్వు తాగుడు మానేస్తావు అని చెప్పేసి అమ్మగారు అన్నారు. అంటే అమ్మ ప్రార్థన చేయండి అని చెప్పేసి అన్నాను. అంటే అమ్మగారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే నాలో ఉన్న సైతాన్ శోధనలన్నీ కూడా తొలగిపోయినాయి.
ఆమేన్.
అప్పుడు నేను అమ్మ ఉండండి అని చెప్పి నేను కాలువలోకి వెళ్ళి నా జేబులో ఉన్న బ్రాందీ సీసా, సుట్టా, బీడి, సిగరెట్లు అన్నీ కూడా కాలువలో పడేసేసాను. పడేసి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనైనా ఈ రోజు నుంచి నా తండ్రి నేను ఆ తాగుడు వ్యసనాలు లేకుండా నన్ను చేయి తండ్రి అని చెప్పి దేవుణ్ణి వేడుకున్నాను. వేడుకుంటే మళ్ళీ వచ్చేప్పటికి అమ్మగారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే నాలో ఉన్న శోధనలన్నీ తొలగిపోయినాయి. 40 సంవత్సరాల నుంచి తాగినోడిని 12 సంవత్సరాలు అవుతుందండి నేను తాగుడు మానేసి.
ఆమేన్.
తాగుడు మానేసిన తర్వాత దేవుణ్ణి ఆత్మతో దేవుణ్ణి ఎంతో సంతోషపడి గనపరుచుకుంటున్నాను. నా భార్య పిల్లలు అందరూ కూడా వచ్చి దేవుణ్ణి వేడుకుంటున్నాం.
మంచి బిల్డింగ్.
దేవుడు చేసిన పని నాకు చాలా మేలు చేశారు. నేను ఆ దేవుడి కృప వల్ల నా ఇంట్లో రూపాయి ఉండేది కాదు. అలాగే రెక్కల మీద కష్టపడి ఆ రూపాయి ఆ రూపాయి తాగుడు మానేశాక కూడబెట్టుకుంటే నాకు దేవుడి కృప వల్ల చక్కని బిల్డింగ్ ఇచ్చాడు దేవుడు.
ఆమేన్.
దేవుడు చేసిన మేలు నేను ఎంత చెప్పినా అది నాకు చెప్పతరము కాంది దేవుడు చేసిన మేలు. కాబట్టి మీ అందరూ కూడా నా యందు దయించి మీ అందరికీ వందనాలు. మీరు కూడా నాకు మళ్ళీ తాగుడు మానేసి దేవుణ్ణి కనపరుచుకోండి. దేవుడు ఎంతో మేలు చేస్తాడు మనకి.
ఆమేన్. దేవునికి స్తోత్రం.
దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.
మరి 40 సంవత్సరాల నుంచి తాగేటువంటి వ్యక్తి దేవుడు దర్శించిన తర్వాత మరి దైవజనులు తల్లిగారు ప్రార్థన చేసిన తర్వాత ఆ బలహీనత ఒక్క నిమిషంలో విడుదల పొంది మరి చక్కగా కుటుంబంలో సంతోషంగా ఉన్నారు. చక్కని బిల్డింగ్ కట్టుకున్నారు. ఒకవేళ ఇదే పరిస్థితిలో మీరు ఉంటే గనక భయంకరమైన త్రాగుబోతో మీ కష్టపడిన డబ్బులన్నీ పాడు చేసుకుంటూ కుటుంబం చాలా వేదనతో బిడ్డలు భవిష్యత్తు పాడు చేస్తూ ఉన్న స్థితిలో ఒకవేళ ఉంటే ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా మేలు చేసేవాడు. ప్రభు నమ్మితే ఆ త్రాగు నుండి విడిపించేటువంటి దేవుడు ఆయన మన కొరకు రక్తాన్ని చిందించాడు. మన పాపం నుండి, బలహీనత నుండి, శాపం నుండి విడిపించి నిత్య జీవాన్ని ఇవ్వటానికి యేసయ్య మన కొరకు వచ్చాడు. ఆ ప్రభును మీరు నమ్ముకోండి, ఆ ప్రభు కృపను పొందుకోండి. మీ కుటుంబాలు బాగుండాలని ఆశిస్తూ ఈ సాక్ష్యాన్ని మీకు అందిస్తున్నాను. అందరికీ వందనాలు.
వందనాలు.
God bless you.